ఓం నమో వెంకటేశాయ. ఈ నెల 8వ తారీఖున గౌరవనీయులైన యూనియన్ మినిస్టర్ స్మృతి ఇరానీ గారు, అలాగే జూనియర్ మినిస్టర్ అయినటువంటి మురళీధరన్ గారు కలిసి సౌదీ అరేబియాకి బైలాటరల్ అగ్రిమెంట్ కోసం అని చెప్పి వెళ్ళారు. ఒక విధంగా చెప్పాలంటే first non Muslim Indian delegation to Medina Smriti Irani గారు చేశారు. అందులో కూడా ఒక స్త్రీ అయి ఉంది. వాళ్ళు వెళ్ళినప్పుడు ప్రోఫెట్ మహమ్మద్ టూంబు, మసీదీ నబ్వి, అలాగే మదీనా చుట్టూ పరిసర ప్రాంతాల్లో తిరిగారు. వీరు ఆ టూర్లో స్మృతి ఇరానీ గారు చక్కగా బొట్టు పెట్టుకుని ఎలాంటి స్కార్ఫ్ వేసుకోకుండా మన సంస్కృతిని ప్రతిబింబించేలా చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ తిరిగారు. దీని తర్వాత మన ఇండియన్ సబ్ కాంటినెంట్ భారత ఉపఖండంలో ఉన్న ముస్లిమ్స్ అందరికీ చాలా ఇబ్బందిగా అనిపించింది. దాంతో వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళకి నచ్చినట్టు పిచ్చి కూతలు కూయడం మొదలుపెట్టారు. ఒకడైతేనేమో ఏకంగా అందరినీ ఈడియట్స్ అని చెప్పి తిడుతూ, ఇంకొకలేమో ఏకంగా స్మృతి ఇరానీ గారిని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి ట్విట్టర్లో పోస్టులు పెట్టారు. ట్విట్టర్లోను రెడ్డిట్లోను చాలా పెద్ద హాట్ టాపిక్ అయింది ఈ విషయం. ఎంతలా హాట్ టాపిక్ అంటే కొంతమంది ఏకంగా అల్లానే దూషిస్తూ కూడా పోస్టులు పెట్టారు. ఒక కాఫీని అడవులోకి రానిచ్చాడు అల్లా అని చెప్పేసి వాళ్ళకి నచ్చినట్లు తిడుతూ పోస్టులు అనేవి పెట్టారు. దీనికి రెస్పాన్స్గా కొంతమంది సౌదీ అరేబియన్స్, ఇది మా దేశం, మా రూల్స్, మీ తాతలు మీకు జస్ట్ ఒక అబ్రహాం నేమ్ ఇచ్చినంత మాత్రాన మీకు ప్రతి దాంట్లోనూ మీకు సంబంధం ఉంది అని అనుకోవడం మీ మూర్ఖత్వం అని చెప్పి, అలాగే కన్వర్టెడ్ బ్లడ్ మా ఒరిజినల్ బ్లడ్ ఎప్పటికీ ఒకటి కాదని ఇంకో అతను, మక్కా మసీదు అండ్ మదీనా ఇవన్నీ అరబ్ వాళ్ళ సొంతం, ఈ భారత ఉపఖండంలో ఉన్న ముస్లిమ్స్కి ఎలాంటి సంబంధం లేదు దాని మీద అని చెప్పి వారి వారికి తోచినట్టుగా వాళ్ళు రెస్పాన్స్ ఇచ్చారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి అంటే, కారణం ఏదైనా సరే మీ తల్లిదండ్రులు కాదని వేరే వాళ్ళని మీ తల్లిదండ్రులు అని చెప్పుకున్నారనుకోండి, చూసే జనం అంతా మిమ్మల్ని చాలా చులకనగా చూస్తారు. ఎంత చులకనగా చూస్తారు అంటే కనీసం ఒక అక్రమ సంతానానికి ఇచ్చే విలువ కూడా మీకు ఇవ్వరు. ఈ విషయంలో కూడా ఇలాగే జరుగుతుంది. మీరు కనీసం చూస్తే కనుక మీరు కన్వర్ట్ అయ్యి ఇప్పటికీ 500 సంవత్సరాలు అయ్యింది. కానీ ఈ రోజుకి సౌదీలో ఉన్న వాళ్ళకి మీ మీద కొంచెం కూడా రెస్పెక్ట్ లేదు. మిమ్మల్ని ఎంత చీప్గా చూస్తున్నారంటే ఒక అక్రమ సంతానానికి ఇచ్చే విలువ కూడా మీకు ఇవ్వడం లేదు. అదే ఒక క్రిస్టియానిటీ తీసుకున్నారనుకోండి, ఈ రోజుకి ఇజ్రాయిల్లో వాళ్ళకి ఎలాంటి విలువ అనేది లేదు. మీరు అక్కడ నిలబడితే మీ పక్క నుంచి వెళ్ళే యూదులు మిమ్మల్ని ఉమ్మూసుకుని వెళ్తారు. మనం చాలా యూట్యూబ్ వీడియోస్ కూడా చూసాం ఈ విషయాన్ని ఇప్పుడు దాకా చాలాసార్లు.
అక్కడున్న చిన్నపిల్లలు కూడా మిమ్మల్ని రాళ్లతో కొట్టడానికే ట్రై చేస్తారు. కన్వర్టెడ్ అని అనగానే కనీసం అక్రమ సంతానానికి ఇచ్చే విలువ కూడా మీకు ఇవ్వరా? కానీ sanatandharma అలా కాదు. ఇప్పటికీ మీరు వెనక్కి తిరిగి వస్తే కనుక చాలా రోజుల తర్వాత ఇంటికి తిరిగి వచ్చిన కొడుకుని ఎలా అయితే తన ఒళ్ళో దాచుకుంటుందో ఒక తల్లి, అలాగే మిమ్మల్ని కూడా sanatandharma దగ్గరకు తీసుకుంటుంది. మిమ్మల్ని ఎప్పటికీ అలా సెకండ్ క్లాస్ పీపుల్ కింద ట్రీట్ చేయరు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. భారత ఉపఖండంలో ఉన్న ముస్లిమ్స్ అందరికీ, అలాగే క్రిస్టియన్స్ అందరికీ, ఈ ఎడారి మతాలను ఫాలో అవుతున్న ఎవరైనా సరే మీరెప్పటికీ ఒరిజినల్స్ కాలేరు. మీరెప్పటికీ అందులో కన్వర్టెడే. కానీ sanatandharmaలో మీరు ఒరిజినల్స్. మీరు వెనక్కి తిరిగి వస్తే ఇక్కడ ఒరిజినల్ స్టేటస్ మీకు మళ్ళీ తిరిగి వస్తుంది. కానీ ఎంతకాలం ఇలా కన్వర్టెడ్ స్టేటస్లో ఉంటారు? ఆలోచించుకుని దయచేసి వెనక్కి తిరిగి రండి. నా అభిప్రాయం మీ అభిప్రాయం కనుక ఒకటే అయితే ఒక లైక్ చేసుకోండి. మీకు వేరే విధమైన అభిప్రాయం ఉంటే కనుక అందుకు గల కారణాన్ని కమెంట్ చేసి చెప్పండి. అలాగే నేను అప్లోడ్ చేసిన వీడియోస్కి నోటిఫికేషన్ రావాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. జై శ్రీరామ్, జై హో భారత్.